సుభాష్ ప్రకాశం ఎక్కడా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. దానికి అపర్ణ అయితే ఏమై ఎందుకండి ఏమైంది అనేది అలాగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే ప్రకాశం ఎక్కడా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. దానికి ధాన్యలక్ష్మి కూడా షాక్ అవుతూ బిత్తరపోయి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రకాశం వచ్చి ఏమైంది అన్నయ్య, ఎందుకు అలా అంత గట్టిగా అరుస్తున్నావు, వదిన ఏం తప్పు చేసింది అనేది అంటూ ఉంటాడు. వదిన కాదురా తప్పు చేసింది నువ్వు, నీకు ఈరోజు ఏం పని అప్పు చెప్పాను, నువ్వేం చేసావని అంటే, అన్నయ్య గుర్తు పెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అని అంటే, ఏట్రా మర్చిపోవడం, మనం చేసిన పనిలో చిన్నది ఇది ఉన్నా ఎంత నష్టం జరుగుతుందో తెలుసా, ఇప్పుడు ఎంత నష్టం జరిగిందో తెలుసా అని అయితే సీరియస్ అవుతూ ఉంటాడు. అలాగా సుభాష్ అయితే ప్రకాశాన్ని తిడుతూ ఉంటాడు. అలా తిడుతున్న ధాన్యలక్ష్మి అయితే సహించలేక ఒకసారిగా ఆపండి బావగారు, ఏంటి మీరు చేస్తుంది, అమ్మ మీ మా ఆయనేమి చిన్నపిల్లడు అనుకుంటున్నారా, అంత ఘోరంగా అవమానిస్తున్నారు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ ఏమైంది ఏమైంది ధాన్యలక్ష్మి, అంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, ఇప్పుడు బావగారు చేసింది ఏంటక్క నీకు కనిపిస్తుందా, రాజెంచి ఆడ తమ్ముడిని పనివాళ్ళ చేసుకుంటున్నారు, బావేంచి మా ఆయన పనివాళ్ళ చేసుకుంటున్నారు, ఇప్పుడు జరుగుతుందా అదే కదా, పెద్దవాళ్ళు ఇప్పుడు చిన్నవాళ్ళని పనివాళ్ళుగా చేసుకొని వాళ్ళ వెనకతల తిప్పుకోవడమే కదా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి సుభాష్ అయితే క్షమించమ్మా పొరపాటు అయ్యింది అని అయితే ధనలక్ష్మికి క్షమాపణ చెప్తూ ఉంటాడు. అది చూసి ప్రకాశం అయితే ఎందుకన్నయ్య నువ్వు క్షమాపణ చెప్తున్నావు, తనకి బుర్ర పోయిందని చెప్పి ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మిని రూమ్లోకి తీసుకెళ్ళి తిడుతూ ఉంటాడు. నువ్వు రోజు కళ్యాణ్ని తిడితే అది అవమానించినట్లుగేనా, నేను మా అన్నయ్య వంద పడతాం నీకెందుకు మధ్యలోనని అంటే, నీ మతిమరుపు సంగతి మీ అన్నయ్యకి తెలిసిందే కదా, అయినా ఆ మతిమరుపు విషయం గురించి నిన్ను తిట్టడం ఏంటి, నాకు నచ్చలేదు అనైతే అంటూ ఉంటుంది. నాకు మీరు గౌరవంగా ఉండాలని అనుకుంటాను, పని వాళ్ళ నిన్ను చూ నిన్ను తిట్టడం ఏంటి అని సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకి ప్రకాశం అయితే నువ్వు ప్రవర్తన ఈ మధ్యన బాగా మారింది, నచ్చితే ఇంట్లో ఉండు లేకపోతే పో అని గట్టిగా అంటూ ఉంటాడు.